అందరికీ నమస్కారం. కులం అంటరానితనం అనేవి నాణ్యానికి ఉండే బొమ్మ బొరుసు లాంటివి. కుల నిర్మూలన జరగకపోతే అంటరానితనాన్ని నిర్మూలించడం అసాధ్యం. కులం లేకపోతే అంటరానితనం ఉండదు, అంటరానితనం లేకపోతే కులం ఉండదు. భారతదేశాన్ని పట్టి పీడిస్తున్న ప్రధాన సమస్యల్లో కులం మొదటి స్థానంలో ఉంటుంది. ప్రభుత్వ లెక్కల ప్రకారమే భారతదేశంలో దాదాపు ఆరు వేల ఏడు వందల నలభై ఎనిమిది కులాలు ఉన్నాయి. ప్రపంచంలో మరి ఏ దేశంలో అయినా ఇన్ని కులాలు ఉండటం మనం ఎక్కడైనా విని ఉండము. ఇది భారతదేశం చేసుకున్న దురదృష్టం. భారతదేశంలో మానవ వనరులకి ఎటువంటి ఇబ్బంది లేదు. పుష్కలంగా మానవ వనరులు ఉన్నాయి. పుష్కలంగా సాంకేతిక పరిజ్ఞానం, తెలివితేటలు భారతీయులకు ఉన్నాయి. కానీ ఈ కులపిచ్చి వల్లనే భారతదేశం అభివృద్ధిలో వెనుకబడిపోతుంది. లేకపోతే ఎప్పుడో భారతదేశం ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉండేది. కులపిచ్చి నిర్మూలన అనేది మొదటగా రాజకీయ పార్టీల నుంచే ప్రారంభం కావాలి. రాజకీయ పార్టీలు ఎన్నికలలో పోటీ చేసే అభ్యర్థులకి కులం ఆధారంగా టికెట్స్ ఇవ్వకూడదు. అంతేకాకుండా ప్రభుత్వ విద్యా సంస్థల్లో కానీ ప్రైవేటు విద్యా సంస్థల్లో కానీ విద్యార్థుల యొక్క సర్టిఫికెట్లలో కులం పేరు ఉండకూడదు, నేషనాలిటీ మాత్రమే ఉండాలి. అప్పుడు కుల నిర్మూలన సాధ్యమయ్యే అవకాశం ఉంటుంది. మరియు కుల నిర్మూలన సాధ్యం కావాలంటే ప్రభుత్వం సంపదని ప్రజల మధ్య సమానంగా పంపిణీ చేయాలి. కులం లేని వివాహాలను ప్రోత్సహించాలి. కుల వృత్తులను పూర్తిగా నిర్మూలించాలి. ప్రజలు ఏ వృత్తినైనా ఎన్నుకునే విధంగా వారిని ప్రోత్సహించాలి. ఈ విధంగా చేస్తే కుల నిర్మూలన సాధ్యమయ్యే అవకాశం ఉంటుంది. మరియు వ్యక్తుల యొక్క పేర్ల ప్రక్కన కులం యొక్క తోకలను తగిలించుకోవటం నేరంగా పరిగణించాలి. అప్పుడు కుల నిర్మూలన సాధ్యమయ్యే అవకాశం ఉంటుంది. ఎవరు ఎన్ని చెప్పినా కులాన్ని భారతదేశం నుంచి తీసివేయకుండా, కుల నిర్మూలన జరగకుండా అంటరానితనాన్ని తీసివేయటం కానీ నిర్మూలించడం కానీ అసాధ్యము. కాబట్టి ప్రభుత్వాలు మొదట కుల నిర్మూలనపై దృష్టి పెట్టాలి. ఆ తర్వాతనే అంటరానితనం దాని అంతటా అది తొలగిపోతుంది. దాన్ని ఎవరు తీసివేయాల్సిన అవసరం లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.